హలో అండి, ఈరోజు వీడియోలో మనం వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కడాయి తీసుకొని దానిలో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్తో పాటు గీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిల్ మాత్రమే యూజ్ చేశాను. అలాగే మనకు కావలసిన పదార్థాలు ఇలాచి, లవంగ, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పువ్వు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి చెప్తున్నానండి. ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో మనము సోయా చంక్స్ వేసుకోవాలి. మిల్ మేకర్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నేను చూపించాను కదండి, కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటా ముక్కలు అవన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి టమాటాలు అలాగే కొత్తిమీర, పుదీనా అనేది బాగా దగ్గరికి అయిపోవాలండి. అప్పుడు దాకా మనము దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా దగ్గరకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి మొత్తం టమాటాలు అవన్నీ దగ్గరికి అయిపోయాయి కదా. నేను ఇక్కడ ఒక గ్లాస్కి బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకున్నానండి. అలా మీరు ఎన్ని గ్లాసులు రైస్ అయితే తీసుకున్నారో అన్ని గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ చొప్పున నీళ్ళు వేసుకోవాలి. నేను పక్కన రైస్ని ఆల్రెడీ నానబెట్టానండి. సో నీళ్ళు లేకుండా తీసాను. నీరు ఎప్పుడైతే బాగా మరిగిందో అప్పుడు మనం ఇలా రైస్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అది కొద్దిగా దగ్గర పడిన తర్వాత మనము సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా వాటర్ ఉందండి, అందుకే నేను ఒకసారి కలిపాను. ఇప్పుడు మనం దీని మీద కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. టోటల్గా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఎప్పుడైతే వాటర్ మనకి బాగా మరిగి మనం బియ్యం ఎసరేసామో అప్పుడు మనకి అప్పటి నుండి ఒక ట్వంటీ మినిట్స్ అండి. ఒక ten minutes five to six minutes హైలో పెట్టుకొని మిగిలిన టైం అంతా సిమ్లో పెడితే మనకి రైస్ అనేది ఇలా చక్కగా కుక్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు మనం ఇలాగా వేడివేడిగా పలావ్ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.